రసాయనిక ఎరువులు వాడకం వల్ల గుల్ల అవుతున్న వ్యవసాయ భూముల్లో భూసారాన్ని పెంచేందుకు జనుము, జిలగ, పిల్లి పెసరలు సబ్సిడీపై అందిస్తున్నామని రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఏలూరు జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ హబీబ్ బాషా పిలుపునిచ్చారు. సార్వసాగు కోసం రైతులు సిద్ధమవుతున్న వేళ విత్తనాలు, ఎరువులు కూడా సబ్సిడీపై సిద్ధంగా ఉంచామని ఆయన అన్నారు. ఏలూరు జిల్లాలో సార్వసాగు సన్నద్ధతపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ వట్లూరు రైతు భరోసా కేంద్రం నుంచి అందిస్తారు.
తరుణంలో గోదావరి జిల్లాలో రైతులందరూ కూడా సిద్ధమవుతున్నారు. ఒకవైపు ప్రస్తుతం ప్రభుత్వం నుంచి కూడా సబ్సిడీపై అందాల్సినటువంటి ఎరువులు, విత్తనాలు కూడా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో కూడా పంపిణీలు చేస్తున్నారు. ప్రస్తుతం మనం వట్లూరులో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రం వద్ద ఉన్నాం. ఇక్కడ రైతులందరూ కూడా ప్రస్తుతం ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి బస్తాలు కూడా తీసుకువెళ్తున్నారు. చెప్పండి, మీది ఏ గ్రామం, మీది ఏమేమి అందుతున్నాయి?
మాది ఒట్లూరు గ్రామం అండి, పెదపాడు మండలం, ఒట్లూరు గ్రామం.
ఆర్బీకే
సకాలంలో మాకు ఈ విత్తనాలు అవన్నీ సరఫరా చేస్తున్నారండి. ఇప్పుడు ఈ పత్తి రొట్ట ఎరువులు వేసాక దమ్ము అవన్నీ చేసేటప్పటికి ఓ బత్త ఏరు ఇది సత్తువు తగ్గుద్ది, బాగా పనిచేద్దండి అన్నిటికి.
మీరు చెప్పండి, మీరు ఏ గ్రామం, మీది?
మాది ఒట్లూరు, పెదపాడు మండలము, ఒట్లూరు గ్రామము. ఈరోజు మరి రైతు భరోసా కేంద్రం కాడ ఈరోజు ప్రత్యేకంగా మరి అధికారులు వచ్చి మా దగ్గర జేడీ గారు, ఏఈ గారు మరి మా మధ్యకు వచ్చి ఈ రోజున మరి సకాలంలో పంటలు తొలకరి పంటలకు సంబంధించిన సమయంలో మరి అనేక మాకు కావాలన్నటువంటి పచ్చి రొట్టె కోసం మరి పినిమెసర్లు, మరి జొన్నలు, మరి జీలగలు మరి ఇస్తున్నారండి. దీని ద్వారా మేము దాన్ని జల్లుకున్నట్టయితే వచ్చే పంటకి ఖరీఫ్ మరి పంటకి దానికి బలం తగ్గించుకొని మాకు మందు కట్ట కలిసి వచ్చేటట్టు జరుగుతుందండి. అన్నీ కూడా రైతు భరోసా ద్వారా మాకు మందు కట్టలు కానీ అన్నీ కూడా సకాలంలో అందించి మరి అన్ని కూడా రైతుకి ఉపయోగపడే కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇక్కడ మాకు ఒట్లూరులో. కాబట్టి ప్రతి విషయంలో కూడా మరి ధాన్యం కొంటలు కానీ రబీ ధాన్యం కొంటలు కానీ వాటిలో కూడా మరి సకాలంలో వచ్చి మా దగ్గరికి వచ్చి అధికారులు వచ్చి మరి మచ్చు తీసుకెళ్ళి మరి వాళ్ళే సంచులు తీసుకొచ్చి మరి అన్ని కూడా లారీలు కూడా పెట్టి మా ద్వారా మరి అనేక విధాల ద్వారా మాకు అనేక విధాలుగా మరి జరుగుతుంది కార్యక్రమాలు కూడా సకాలంలో కూడా 22 రోజులకి మరి డబ్బు అమౌంట్ కూడా పడిపోతుంది. దాని ద్వారా ఎంతో ప్రభుత్వం ద్వారా మేము ఎంతకొంత లబ్ధి పొందాము.
రైతుల విధంగా చెప్తున్నారు. మరి అధికారులు ఎటువంటి ప్రయత్నాలు చేస్తుందో సాగు కోసం తెలుసుకుందాం. సార్ చెప్పండి, వ్యవసాయ శాఖ తరపున ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఎటువంటి ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు? అటు వర్షాలు కూడా ఒక అడుగు ముందే వచ్చినాయి అనుకోవచ్చా? ఏ విధంగా ఉంది? అంటే మెట్ట, ఏజెన్సీ, డెల్టా మూడు ప్రాంతాలు కలిసి ఉన్న జిల్లా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
నమస్కారం అండి. ఏలూరు జిల్లా అనగానే తమరు చెప్పినట్టుగా మెట్ట ప్రాంతం ఉంటుంది, ఏజెన్సీ ప్రాంతం ఉంటుంది, డెల్టా ప్రాంతం కూడా ఉంది. అంటే లో లయింగ్ ఏరియా. ఇది ఈ సంవత్సరం వర్షాలు అంటే మే నెలలో చూస్తున్నారండి. చినుకులు మొదటిగానే పడుతున్నాయి. కాస్త ముందస్తుగా సమాచారం ఏంటంటే ఈసారి వర్షాలు బాగా ఉంటాయి. ముందస్తుగానే వర్షాలు వచ్చే సూచనలు కూడా వాతావరణ శాఖ ద్వారా తెలిసింది. దీనికి ఈ జిల్లాలో వరి సాగు ఎక్కువ మనందరికీ తెలిసిందే. వరి సాగు అనగానే మేజర్గా వరిలో దమ్ము చేయడానికి ముందుగా పచ్చిరొట్ట ఎరువులు వేసుకునే అలవాటు రైతులకు ఆనాదిగా వస్తుందండి. ఇక్కడ ఈ ఇందాక రైతులందరూ రైతు సోదరులు చెప్పడం జరిగింది, ఇది వేసుకుంటే ఒక కట్ట బలం తగ్గించుకోవచ్చు అనే మాట మీకు వ్యక్తం చేస్తున్నారు. అంటే ఆ బలం ఏంటంటే రసాయనిక ఎరువుల భారాన్ని తగ్గించడానికి ప్రభుత్వం 50% సబ్సిడీ మీద పచ్చిరొట్ట ఎరువులైన జీలుగా, జనుము, పిల్లి పెసర ఇవి మూడు జిల్లాకు సరఫరా రైతులకు రైతు భరోసా కేంద్రాల ద్వారా పంపిణీ చేయడం గత వారం నుంచి మొదలైందండి. ఎందుకంటే చూస్తున్నారు, రోజు చినుకులు పడుతున్నాయి, అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలతోటే సేద్యం చేసుకొని దున్నుకొని ఈ విత్తనాలు చల్లితే విత్తనాలు మొలకెత్తి కరెక్ట్గా నాటేసే సమయానికి ఇవి భూమిలో కలియదున్నడానికి సిద్ధంగా ఉంటాయి. వరి సాగు చేసే రైతులకు వరి విత్తనాలు కూడా ఇవ్వాలండి. అది కూడా జనరల్ సబ్సిడీలో కేజీ మినిమం మనం సబ్సిడీ ప్రభుత్వం అందిస్తుంది. దానికి వాళ్ళు వేసుకుంటే రకాలే సప్లై చేస్తామండి. ఎక్కువగా ఎంటీయూ రకాలు ఉన్నాయి, ఆ రకాలు వస్తాయి. ఇది అయిపోయిన వెంటనే ఇంకా మళ్ళీ వరి విత్తనాల పంపిణీ కూడా మొదలవుతుందండి. కాబట్టి రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎరువులను పంపిణీ చేయడానికి జిల్లాకు ఎరువులు వస్తున్నాయండి. మన దగ్గర 60% మేరకు నిల్వలు ఉన్నాయి. ఈ విధంగా మనకు జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఈ కార్యక్రమాలన్నిటికి ముందుగా రైతు అనగానే ముందు అదును పదును ముఖ్యమండి. సీజన్లో రావాలి విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, అవి సకాలంలో ఇవ్వగలిగితే దాదాపుగా వ్యవసాయం సాగు విజయవంతమైనట్లుగా మేము భావిస్తాం.
Sir thank you. అది చూస్తాం కదంటే సకాలంలో రైతులకు ఎరువులు కానీ విత్తనాలు కానీ పంపిణీ చేసేందుకు ప్రభుత్వం తరపున వ్యవసాయ శాఖ సిద్ధంగా ఉంది. ఇప్పటికే రైతులందరూ కూడా సాగుకు సంబంధించి సన్నాహకాలు కూడా చేసుకుంటున్నారు. అందరూ కూడా సమృద్ధిగా పంట సాగే విధంగా తగు జాగ్రత్తలు తీసుకుంటూ సాగు చేసుకోవాలంటూ వ్యవసాయ శాఖ జిల్లా అధికారి భాష స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.